హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే జింజర్ చట్నీ కోసం నేను ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుంటాను. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత జింజర్ అయితే ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని కొంతసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది రా స్మెల్ అంతా పోయేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. జింజర్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే చిల్లీస్ అండ్ శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర దీంట్లో వేసిన ఐటమ్స్ అయితే శనగపప్పు, మినపప్పు, ధనియాలు అండ్ జీలకర్ర, ఎండుమిర్చి. ఇది వచ్చేసి కాశ్మీరీ చిల్లీస్, కారం తక్కువ ఉంటాయి కదా అందుకే వేసాను. నెక్స్ట్ అయితే onions and tomato, garlic. Onions, tomatoes and garlic అయితే యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటో పూర్తిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకుంటే ఇవంతా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. కొంచెం ఇవన్నీ సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుని స్విచ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కొంచెం అయితే సాల్ట్, చట్నీకి సరిపడా సాల్ట్, చిన్న ముక్క అయితే బెల్లము ఇప్పుడే వేసేస్తే కరుగుతుంది. కొంచెము చింతపండు, నా దగ్గర పేస్ట్ ఉంది సో అందుకే ఇది యూస్ చేస్తున్నాను. చింతపండు కూడా వేసేసుకోవచ్చు. ఇదైతే సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇంకా ఇది కూల్ డౌన్, స్విచ్ ఆఫ్ చేసేస్తాను. కూల్ అయిన తర్వాత మిక్సీ వేసుకోవడమే. మిక్సీ వేసేసుకొని సాల్ట్ ఏమైనా తక్కువైతే యాడ్ చేసుకోవడము అంతే. తాలింపు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మిక్సీ పట్టిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. పిల్లలు కరెక్ట్గా ఫ్రై చేసేటప్పుడు వీళ్ళు నన్ను పిలిచారు. ఈలోపు కొంచెం తాలింపు అయితే మాడింది. బట్ స్టిల్ నేనైతే పోస్ట్ చేస్తాను. ప్రాసెస్ మాత్రమే కదా మీకు తెలియదు తెలిసేది. సో పోస్ట్ అయితే చేస్తాను. మీకు నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. ఇదైతే కూల్ డౌన్ అయిపోయింది. నేను మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. దీన్ని అయితే ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాము. చట్నీ అయితే గ్రైండ్ చేసేసాను. ఇట్లా ఉంది. మనకు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే ఎలా అయినా బాగానే ఉంటుంది. నేనైతే ఇంక ఎక్స్ట్రా ఆయిల్, ఎక్స్ట్రా క్యాలరీస్ ఎందుకని నేనైతే ఎలాంటి ఆయిల్ అయితే యూజ్ చేయను. ఇంక ఇప్పుడైతే తాలింపు పెట్టను, ఇట్లానే యూజ్ చేసేసుకుంటాము. మీకు కావాలి అంటే మీరు తాలింపు వేసుకోవచ్చు. That's it guys, thank you for watching.